అసలు ఈ భగినీహస్త భోజనం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సోదరుల క్షేమానికి సంబంధించింది ఈ పండుగ. సూర్యభగవానుడి సంతానమైన యమునకు యమధర్మరాజుకి గల అపురూప అనుబంధమే ఈ భగినీహస్త భోజనము. భగినీహస్త భోజనము అంటే సోదరి చేతి వంట అని అర్థము. యమునకు యమధర్మరాజు అంటే అమితమైన ప్రేమ. యమునకు వివాహం అయ్యి తన అత్తవారింటికి వెళ్ళాక తన సోదరుడైన యమధర్మరాజుని తన ఇంటికి రమ్మని ఎన్నోసార్లు పిలుస్తుంది. కానీ యమధర్మరాజుకి ఉన్న పనుల వల్ల వెళ్ళలేకపోతాడు. చివరికి కార్తీక శుద్ధ విడియ రోజు యమధర్మరాజు తన సోదరి అయిన యమున ఇంటికి వెళ్తాడు. యమున తన సోదరుడైన యమధర్మరాజు రావటం చూసి చాలా సంతోషంతో పిండి వంటలతో భోజనం పెడుతుంది. చాలా రోజుల తర్వాత సోదరీ సోదరుమణులు కలుసుకోవటంతో వారిరువురు ఎంతో సంతోషంగా.